మానవులు మరణిస్తే శరీరము మంటికి, ఆత్మ దేవుని వద్దకు వెళుతుంది. అయితే మరణించిన వారు దేవుని వద్దకు చేరక ముందు వారి ఆత్మలు తాత్కాలికంగా మధ్యస్థ స్థలంలో ఉంటాయి. ఆ స్థలాన్నే హెబ్రీ భాషలో షియోల్ అని, గ్రీకు భాషలో హెడెస్ అని అంటారు. ఈ రెండు ఒక్కటే. హెడెస్ ప్రారంభము నుండి యేసు ప్రభు మరణించు వరకు రెండు భాగాలుగా ఉండేది. అందులో నీతిమంతులు నెమ్మది పొందే పరదైసు లేదా అబ్రహాము రొమ్ము ఒకటైతే, అంటే లాజరు ఉన్న స్థలం. రెండవది పాపులు బాధను అనుభవించే యాతనకరమైన స్థలం, అంటే ధనవంతుడు ఉన్న స్థలం. ఈ రెండు కలిసి హెడెస్. ఇది భూమి క్రింద అదృశ్య లోకంలో ఉండేది. అయితే యేసు ప్రభు మరణించిన తరువాత ఎఫెసీ నాలుగు ఎనిమిది తొమ్మిదిని గమనిస్తే, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెను అని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగమునకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా. ఈ వాక్యాన్ని గమనిస్తే ప్రభువు మరణించి భూమి క్రిందకు వెళ్ళి భూమి క్రింద ఉన్న అబ్రహాము రొమ్ము లేదా పరదైసును ప్రభు చెరగా తీసుకుని ఆరోహణమయ్యారు, అంటే ఆకాశంలోనికి వెళ్ళారు. ఇప్పుడు పరదైసు మధ్య ఆకాశంలో దేవుడుండే స్థలము. పౌలు భక్తుడు రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం ఎనిమిదిలో చెప్పినట్లుగా ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాను అని అంటున్నారు. అంటే ప్రభువు ఉన్న పరదైసులో ఉంటానని చెప్పుచున్నాడు. ప్రస్తుతము అంటే ఇప్పుడు, లేదా ప్రభు ఆరోహణమైన తరువాత. హేడెస్ అంటే పాపులు తాత్కాలికంగా వేదనను అనుభవించే స్థలము. అది భూమి క్రింద ఉంది. పరదైసు మధ్య ఆకాశంలో ప్రభువుతో ఉన్నది. ఎందుకంటే ఆరోహణమైనప్పుడు ప్రభువు తీసుకుని ఆకాశంలోనికి వెళ్ళాడు. ఈ రెండు తాత్కాలిక స్థలాలే. రాకడలో పరదైసులో ఉన్న పరిశుద్ధుల ఆత్మలను వెంటబెట్టుకుని ప్రభువు వచ్చి మహిమా శరీరాలను ధరింపచేసి నిత్యము తనతో ఉండుటకు తీసుకుని వెళతారు. ఇక పాపులు భూమి క్రింద ఉన్న హెడెస్లో తాత్కాలికంగా ఉండి వెయ్యేండ్ల ప్రభువు పాలన తరువాత ధవళ సింహాసన తీర్పును ఎదుర్కొని శిక్షింపబడతారు. God bless you. Thank you.